టైం కొంచెం మరి షార్ట్ స్పాన్ ఉంది మనకి, అంత లెంగ్తీ స్పాన్ లేదు కాబట్టి నేను ముగించేస్తాను ఒక మాటలో, ఒక నిమిషంలోనే. యూఏఈలో అడుగు పెట్టాక మమ్మల్ని చేర్చుకున్న ఆతిథ్యం ఇచ్చిన అయ్యగారు ఐజక్ మోజేష్ గారికి, ఆ తర్వాత మరి యేసురత్నం అయ్య గారు, సురేష్ అయ్య గారు, రతన్ రాజ్ అయ్య గారు, మరి కొంతమంది పెద్దలతో కలవగలిగాం. ఆ ఆధిక్యత ఇచ్చిన దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ, మరి ప్రస్తుతం ఉన్నటువంటి పార్టీ విధి విధానం మీద మనం ఎందుకు ఒక పాస్టర్ గారులు, విశ్వాసులు, సంఘ పెద్దలు ఎందుకు ఇన్వాల్వ్ అవ్వాలి అనే విషయాలు చాలా చెప్పుకుంటూ వచ్చారు. చాలామంది పెద్దోళ్ళు బయలుదేరారు, కానీ మన గురించి ఈవెన్ ఇన్ the parliament లేకపోతే అసెంబ్లీలో కూడా ఎందుకు మాట్లాడలేకపోయారంటే, మనం మన కోసం మాట్లాడేటువంటి అవసరం, బాధలు మనకి ఎన్ని బాధలు ఉన్నా ఆ అవసరాన్ని మనం వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళలేదు, నోరు మనం విప్పలేదు. విజయసాయిరెడ్డి గారి మీటింగ్ జరుగుతున్నప్పుడు నేను కూడా కాకినాడ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించాను దయానంద్ గారితో. అప్పుడు వారు నేనే కొంచెం హైలైట్గా, అంటే కొంచెం గట్టిగా మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పిరెడ్డి గారికి ఇంట్రడక్షన్ ఇచ్చారు కానీ, ఇంట్రడ్యూస్ చేశారు కానీ తర్వాత దాన్ని ఫాలోఅప్ ఏమీ చేయలేదు. ఎందుకంటే అంత అవసరం ఎవరికి లేదు, ఎవరి గురించి లేదు చెప్పాలా? ఎస్సీస్ గురించి కాదు, బీసీస్ గురించి కాదు, లేదా ఓసీస్ గురించి కాదు, ఎవరి గురించి లేదు అంత ప్రస్తావన? క్రిస్టియన్స్ గురించి లేదు. ఇప్పుడు అది అసలు పాయింట్. సో మేమెందుకు ఎంత పెద్ద ఇనిషియేటివ్ తీసుకున్నాం, ఎంత ప్రయాసపడి మీ దగ్గరికి ఎందుకు మేము వచ్చాం? మన ఊర్లో మనం చేసుకోలేమా? మన రాష్ట్రంలో మేము చేసుకోలేమా? లేకపోతే మీ అవసరం ఏదైనా పెద్దది ఉందా? ఈ ఎన్ని విషయాలు ఇందులో క్రోడీకరించి ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా టైం లేదు మనకి. కాబట్టి ఎంత భారంతో మేము ఇక్కడికి మీ దగ్గరికి వచ్చాం. సో మొన్న ఈ మధ్యనే పార్లమెంట్ సమావేశాల్లో ఒక్క రాహుల్ గాంధీ ఒకడే యేసుప్రభు ఫోటో చూపించాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒక్క రాహుల్ గాంధీ చూపించాడు. మరి కారణం ఏంటంటే, జరిగిన 2-3 సార్లు రెండు ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ కనుచూపు మేరలో కనబడలేదు. ఆ పార్టీ పరిస్థితి ప్రభావం కూడా దెబ్బతినేసింది. ఈ మధ్యన కొద్దిగా పుంజుకుందే. అప్పుడు దానికి కృతజ్ఞతగా, గ్రాటిట్యూడ్గా మరి రాహుల్ గాంధీ ఒక్కడే మాట్లాడగలిగాడు. జేడీ శీలం గారు మాట్లాడలేదు, సూర్యరావు గారు మాట్లాడలేదు. సో ఇంకొకరు ఇంకా చాలామంది సుప్రీం ఆఫీసర్స్ ఉన్నారు క్రిస్టియన్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు, SC, ST, BC, minority, either Muslim either Christians, ఏదైనప్పటికీ ఈ కోణం మనం ఇక్కడ కాకపోతే పెద్దగా దీని గురించి ప్రస్తావన చేసేటువంటి పరిస్థితి మీకేమీ అవసరం లేదన్నది నా అభిప్రాయం ఈరోజు. సో ఇందులో ఉండి ఉంటే SC, ST, BC, minority in Muslim, minority in Christians, ఇందులో కనుక మీరు ఉండి ఉంటే ఖచ్చితంగా ఇందులో మీరు కూడా బాధ్యులని, బాధ్యత ఖచ్చితంగా మీరు వహించాలని మిమ్మల్ని ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను ఈరోజు. So on behalf of మనకున్నటువంటి విధానం ఏదైతే ఉందో అది మీకు 21వ తారీఖున పెద్ద ఎత్తున అది ఇనాగ్రేట్ చేయబడుతుంది. కాబట్టి ఆ తర్వాత పరిస్థితులన్నింటినీ ఏ రకంగా మన పెద్దలు మరి యూఏఈలో ఉన్నటువంటి తెలుగు సంఘ కాపరులందరూ కూడా ఏక స్వరంతో ఒకే మనస్తత్వంతో దీన్ని ముందుకు తీసుకెళ్తారో అప్పుడు పెద్దలైన మీరు లేకపోతే సేవకులైన మీరు తప్పకుండా సహకరించి ఇంపాక్ట్ని మన దేశం మీద తీసుకొచ్చి మన స్వరం అసెంబ్లీలోనో పార్లమెంట్లోనో వినిపించడానికి 76 సంవత్సరాలు గడిచిపోయినటువంటి స్వతంత్ర భారత వనిలో కనీసం ఇప్పుడైనా చైతన్యవంతులు కావాలని దేవుని సేవకుడిగా మీకు పిలిపించి ముగిస్తా ఉన్నాను. Thank you very much.